అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం ayodhya kanda నాలుగవ భాగం. గత వారం dasratha మహారాజు శ్రీరామ పట్టాభిషేక ఏర్పాట్లన్నీ సమీక్షించుకొని kaikeyi మీద ప్రేమతో kaikeyi మందిరానికి వెళ్లడం వరకు చెప్పుకున్నాం కదా. తర్వాత ఏమి జరిగిందో చూద్దాం. kaikeyi మందిరానికి వెళ్తున్న dasratha మహారాజు మనసంతా ఆనందంతో నిండిపోయింది. అందుకు తగినట్లుగానే ఆ మందిరం విరబూసిన చెట్ల నుంచి వచ్చే చల్లటి గాలితో, సుగంధ సువాసనలతో, పక్షుల కిలకిలా రావాలతో ఆహ్లాదకరంగా ఉంది. మందిరంలోకి ప్రవేశించిన దశరథునికి kaikeyi ఎక్కడా కనిపించకపోవడంతో దాసీలను kaikeyi ఎక్కడా అని అడుగగా వారు భయపెడుతూ kaikeyi తీవ్రమైన దుఃఖంతో కోపగృహంలో ఉందని చెప్పారు. ఎంతో ఉత్సాహంగా వచ్చిన దశరథునికి దాసీల మాట వినగానే నిరుత్సాహం కలిగింది. ఇంతటి శుభ సమయంలో kaikeyi కోపగృహానికి వెళ్ళవలసిన అవసరం ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తూ కోపగృహంలోకి ప్రవేశిస్తాడు. కోపగృహంలో kaikeyi మలిన వస్త్రాలు ధరించి జుట్టు విరబోసుకొని ఆభరణాలు లేకుండా అలా నేలపై పడి ఉండడం చూసి బాధతో దశరథుని మనసు విలవిల్లాడిపోతుంది. అంతటి గొప్ప మహారాజు భార్య మీద ప్రేమతో ఆమె బాధ చూడలేక ఆమె పక్కనే నేల మీద కూర్చొని ఆమె దుఃఖానికి కారణం ఏమని అడుగుతూ మెల్లగా బుజ్జగించసాగాడు. ఆ సమయంలో దశరథుడు తన ప్రియమైన రాణి బాధను చూడలేక ఇలా మాట్లాడసాగాడు. ఓ kaikeyi, నీవు నా ప్రియమైన రాణివి. నీవు ఇలా దుఃఖంతో ఉండడం నేను చూడలేను. నీకేమి కావాలో చెప్పు. ఈ ప్రపంచంలో ఉన్న సకల ఐశ్వర్యాలను నీ పాదాల ముందు పెట్టగల సమర్థుడను. నీవు ఎవరికైనా మేలు చేయాలని ఉంటే చెప్పు, క్షణంలో చేసేస్తాను. ఎవరినైనా చంపాలనుకుంటే చెప్పు, నిమిషంలో ఆ పని చేస్తాను. కానీ ఇలా నీవు దుఃఖంతో ఉంటే నేను చూడలేకున్నాను. దయచేసి నీ దుఃఖాన్ని తీర్చే మార్గమేమిటో నాకు చెప్పు అని బుజ్జగించడం మొదలుపెట్టాడు. దశరథుని మాటలు విన్న kaikeyi ఇక తన కోరిక సునాయాసంగా తీరుతుందనిపించింది. అప్పుడు kaikeyi దశరథునితో ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. ఓ మహారాజా, నా కోరికను మీరు మాత్రమే తీర్చగలరు. నాకు ఎలాంటి ఐశ్వర్యాలు అక్కర్లేదు. నేను కోరబోయే కోరికలు తీరుస్తానని ముందుగా ప్రతిజ్ఞ చేయండి. అప్పుడే నేను నా కోరికల గురించి చెప్తాను. మీ వంశంలో ఇప్పటి వరకు ఎవరు కూడా ఇచ్చిన మాటను తప్పలేదు. మీరు కూడా తప్పరని తెలుసు. కానీ ముక్కోటి దేవతల సాక్షిగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని ప్రమాణం చేయండి అనగా అప్పుడు కూడా ఆ దశరథునికి kaikeyi ప్రవర్తన మీద అనుమానం రాలేదు. ఆమె కోరిక తీరుస్తానని ప్రమాణం చేశాడు. చివరకు kaikeyi ఇలా మాట్లాడుతూ, ఓ దేవతలారా, ఈ dasratha మహారాజు సత్యసంధుడు, ధర్మం తెలిసినవాడు. మీ అందరి సాక్షిగా పూర్తి స్పృహలో ఉండి అతను నాకు ఈ వరాలను ఇస్తున్నాడు. ఆడిన మాట తప్పే అలవాటు లేని ఇక్ష్వాకు వంశానికి దశరథుడు అపకీర్తి తేడన్న నమ్మకంతో నా వరాలను కోరుకుంటున్నాను అన్న kaikeyi మాటలకు అప్పుడు కూడా దశరథునికి కైక ప్రవర్తన మీద ఎలాంటి అనుమానం రాలేదు.
ఇంకా dasratha kaikeyi, ఓ ప్రియసఖి, ఈ ప్రపంచంలో నాకు రాముని తర్వాత ఇష్టమైన దానివి నువ్వే. నా ప్రాణానికి ప్రాణమైన రాముని మీద ఒట్టు పెట్టి చెబుతున్నా, నువ్వు ఏ వరాలు కోరుకున్నా సరే ఇస్తాను అని మాట ఇచ్చాడు. ఇక kaikeyi తన పన్నాగం పారబోతున్నందుకు సంతోషంతో, ఓ dasratha మహారాజా, గతంలో నీవు ఇంద్రునికి సాయంగా సంబరాసురునితో యుద్ధం చేసినప్పుడు శత్రువులు నిన్ను నిరాయుధుని చేసి స్పృహ తప్పి ఉన్న నిన్ను మట్టుబెట్టే సమయంలో చాకచక్యంతో నిన్ను అక్కడ నుంచి తప్పించి నీ ప్రాణాలు కాపాడినందుకు ఆ రోజు నీవు నాకు రెండు వరాలు ఇచ్చావు. ఆ వరాలు ఇప్పుడు అడుగుతున్నాను, జాగ్రత్తగా వినుము. మొదటి వరం, శ్రీరామునికి పట్టాభిషేకం చేయడానికి సకల సంబరాలు సమకూర్చారు కదా, అవే సంబరాలతో నా కుమారుడు భరతునికి పట్టాభిషేకం చేయాలి. రెండవ వరం, శ్రీరాముడు నారచీరలు కృష్ణాజనం ధరించి జటలు కట్టుకుని పద్నాలుగు సంవత్సరాలు దండకారణ్యంలో అరణ్యవాసం చేయాలి. అప్పుడు శత్రుబాధలు లేకుండా నా భరతుడు ఈ రాజ్యాన్ని ఏలాలి. ఇవే నేను కోరుకునే వరాలు. ఇచ్చిన మాట ప్రకారం నేను అడిగిన వరాలు ఇచ్చి ఇక్ష్వాకు వంశ ప్రతిష్టను ఇనుమడింపజేయండి అన్న kaikeyi మాటలకు dasratha మహారాజు విస్తుపోయాడు. అప్పుడు dasratha తన అంతరంగంలో ఇలా అనుకోసాగాడు, ఇదేమైనా స్వప్నమా? నాకేమైనా మతిపోయిందా? అసలు ఈ kaikeyi ఏం మాట్లాడుతోంది? నేనేం వింటున్నాను? ఈ కైకకు మతిగాని భ్రమించలేదు కదా అని తనలో తాను అనుకుంటూ కొంతసేపటికి తేరుకొని తాను అన్ని విధాలా కైక వలలో చిక్కుకున్నానని గ్రహించి ఇలా అన్నాడు. ఓ kaikeyi, నీ మీద నాకున్న ప్రేమను నువ్వు ఇలా దుర్వినియోగం చేస్తావా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? నీ కొడుకైన భరతుని కన్నా శ్రీరాముడే నీకు ఎక్కువ సేవలు చేస్తాడని, అందుకే రాముడే నా ప్రియపుత్రుడని నీవే ఎన్నోసార్లు నాకు చెప్పావు కదా. మరి ఇప్పుడు ఏమైంది? నీ మనసును ఎవరు కలుషితం చేశారు? ఇలాంటి కోరికలు కోరడానికి నీకు అసలు మనసులా వచ్చింది? శ్రీరాముని చూడకుంటే నేను మరణిస్తానని నీకు తెలుసు కదా. వయోవృద్ధుడనైన నేను రాముడు లేకుండా ఎలా ఉండగలనని అనుకుంటున్నావు? రేపు రామ పట్టాభిషేకమని నగరమంతా కోలాహలంగా ఉన్న సమయంలో రాముడంటే ప్రాణం పెట్టే అయోధ్య వాసులకు ఏమని చెప్పేది? అసలు రామునికి నా మొహం ఎలా చూపించేది? ఈ విషయం రామునితో నేను ఎలా చెప్పేది? దయచేసి ఇంకేమైనా కోరుకో. కౌసల్య సుమిత్రలను నా మిగిలిన కుమారులను విడిచిపెట్టమంటే తక్షణమే వదిలేస్తాను. చివరకు నా రాజ్యాన్ని ధారపోయమన్నా సంకోచం లేకుండా ధారపోస్తాను. కానీ నా రాముని మాత్రం నాకు దూరం చేయకు, నీ పాదాలకు నమస్కరిస్తాను అని పరిపరి విధాలుగా ప్రాధేయపడుతున్న ఆ వృద్ధుని చూసి kaikeyi మనసు ఏమాత్రం కరగలేదు సరికదా, manthara చెప్పుడు మాటలతో అసూయ ద్వేషాలతో రగిలిపోతూ kaikeyi అత్యంత క్రూరంగా ఇంకా ఇలా అనింది. రాజా, నేను అడిగిన రెండు వరాలు ఇవ్వకుండా ఇచ్చిన మాట తప్పి ధార్మికుడని నువ్వు ఎలా చెప్పుకుంటావు? నీ ప్రజలకు ఎలా మొహం చూపిస్తావు? ఏ kaikeyi నన్ను మృత్యుముఖం నుంచి కాపాడిందో ఆ కైకకు ఇచ్చిన మాటను తప్పానని రాజర్షులకు ఏ ముఖం పెట్టుకుని చెబుతావు? నీవు ఈ వరాలు ఇవ్వకపోతే నీ వంశానికే కళంకం తెచ్చిన వాడివి అవుతావు.
బాగా ఆలోచించుకో. ఆడిన మాట తప్పి శ్రీరామునికి పట్టాభిషేకం చేస్తే ఇక్కడే నీ ఎదుటే విషం తాగి చస్తాను అన్న kaikeyi మాటలకు హతాశుడైన dasratha ఏమి చేయాలో పాలుపోక అనుకోని ఈ ఉపద్రవాన్ని ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తూ అంతటి గొప్ప dasratha మహారాజు చేష్టలుడికిపోయి ఏమీ చేతకాని వాడిలా అలా నేల మీద కూర్చుండిపోయాడు. dasratha ఆవేదనకు కైక మనసు మారిందా? dasratha ఈ క్లిష్ట పరిస్థితులను ఎలా ఎదుర్కోబోతున్నాడు? ఈ విషయాలన్నీ వచ్చే వారం తెలుసుకుందాం. జై శ్రీరామ్.